హలో అండి, బాగున్నారా? ఈ పండు మిరపకాయలు చూసారా Garden నుంచి వచ్చాయి, ఎంత బాగున్నాయో. భలే ఘాట్ అనమాట. ఇవి చిల్లీ అయితే అర్బోల్ వెరైటీ. సో బాగా కారంగా ఉంటాయి. యాక్చువల్గా అయితే పండు మిరపకాయలు పచ్చడి పెడతారు కదా, అట్లా ఏమైనా ట్రై చేద్దాము. వంకాయలు కూడా ఉన్నాయి కదా Garden లో, అవి వేసాను అనుకున్నాము. కానీ ప్లాన్ కొంచెం చేంజ్ అయిందనమాట. ఏం చేంజ్ అయిందో చూడండి, చూపిస్తాను.
ఇదిగో పండు మిరపకాయలు Garden నుంచి హార్వెస్ట్ చేసినవి. కొంచెం చింతపండు ఎందుకంటే యాక్చువల్గా అయితే పచ్చడి చేద్దామని అనుకున్నాం కదా, బట్ ఇవి చాలా కారం మిరపకాయలు, వీటితో పచ్చడి అంటే అది చాలా కష్టము. మన పండు మిరపకాయలు కొంచెం కారం తక్కువ ఉంటాయి కదా. సో డ్రై అయిపోయింది బాగా. అంటే మన మన పండు మిరపకాయలు బాగా నీళ్ళది ఉంటుంది కదా, దీంట్లో లేదని చెప్పి కొంచెం ఉప్పును చింతపండు వేసి గ్రైండ్ చేద్దాం అనుకున్నాం, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా. కాకపోతే చేసిన తర్వాత ఇట్లా ఇట్లా అయిందనమాట. గ్రౌండ్ వేసిన తర్వాత ఇట్లా కొంచెం ఇట్లా పొడి పొడిగా అన్నట్టుగా బాగా మాయిశ్చర్ లేదు దాంట్లో, బేసిక్గా పచ్చళ్ళు అవడానికి అన్నట్టుగా. సో ఇంకేమనుకున్నాము, ఇంకా పప్పులో కానీ కూరల్లో కూడా ఇది పండు మిరపకాయలు ఇదే కదా, కారానికి బదులుగా ఇట్లా వేస్తే పోతుంది అని అనుకున్న. పప్పులు పప్పుచారులు అట్లా వాటిల్లో ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇట్లా అయినా వాడుకోవచ్చు. అంటే పచ్చడికి తగిన కన్సిస్టెన్సీ లేదు, ఒకటి విపరీతమైన మంట అనమాట అందువల్ల. సో సరే ఆ రకంగానే ఉపయోగపడిద్ది కదా, ఊరికే వేస్ట్ అయిపోకుండా పండు మిరపకాయలు Garden లో అని. సో ఇది నెక్స్ట్ రౌండ్ అనమాట. మొత్తం రెండు కలిపి ఒక అరకిలో అయ్యాయి. ఇంక ఇది సీసా నిండుతుంది అనమాట. దీని నిండుగా ఒక ఈ చింతపండు క్వాంటిటీ అదంతా వచ్చింది కాబట్టి అరకిలో కంటే కొంచెం ఎక్కువ అన్నట్టు అవుతుంది అనమాట ఈ పేస్ట్.
చక్కగా మా అమ్మని పురమాయించి మొత్తం పండు మిరపకాయలన్నీ కొయ్యమా అని చెప్పి చెప్తే బాగానే ఓపికగా కూర్చొని కోసిందనమాట. సీరియల్ పెట్టుకుంది, యూట్యూబ్లో సీరియల్ చూస్తుంది కదా, అది పెట్టుకుంది లౌడ్గా. ఎంత లౌడ్గా పెట్టిద్దంటే ఆ చుట్టుపక్కల 4-5 ఇళ్ళకి కూడా వినిపించాలన్నమాట, అంత పెద్దగా పెడుతుంది. నీకు ఒక్కదానికి వినిపిస్తే సరిపోతుంది కదా అంటే వినదనమాట. అట్లా పెట్టుకొని కూర్చొని ఓపికగా కోసిందిలే, గుడ్ థింగ్. ఎక్కువ చాలా టైం పట్టిద్దేమో అని అనుకుందంట, కానీ అనుకున్నంత టైం ఏం పట్టలేదు, ఏం బోర్ కొట్టలేదు అనిందిలే. మెయిన్ అది సీరియల్ ఎఫెక్ట్ అనమాట. దాదాపు ఒక 20-25 మినిట్స్ వస్తుంది కదా, ఆ టైంలో కోసి అయిపోయిందనమాట. సో బాగానే అరకిలో అయ్యాయండి, అరకిలో దాకా అయ్యాయి. పచ్చడి పెడదామని అనుకొని కోసామన్నమాట. కానీ ఏమవుతుంది, మన ఊర్లో దొరికే పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవేంటి బాగా లావుగా ఉండి కొంచెం కారం తక్కువగాను వాటిల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. ఇవి ఆల్రెడీ సగం బడ చాలా రోజులుగా పండి చాలా రోజులు అవ్వడం వలన డ్రై అయ్యి అన్నట్టుగా అయ్యాయి. హాఫ్ ఆఫ్ డ్రై అయ్యాయి. అండ్ విత్తనాలు ఎక్కువ, వీటికి కారం ఎక్కువ కాబట్టి ఇవి పచ్చడికి ఏం సూటబుల్ కావు. సో పచ్చడి కోసమనే వెల్లుల్లిపాయలు, చింతపండు అవన్నీ వేసే రుబ్బడం మొదలుపెట్టా. అంటే మా అమ్మ అంటానే ఉంది డ్రైగా ఉన్నాయి ఇవి ఏం బాగుంటాయో అని. సరే ట్రై చేద్దాంలే, వేస్ట్ చేయడం ఎందుకని. ఆల్రెడీ ఇప్పటికి దాదాపు లాస్ట్ 3-4 ఇయర్స్గా చాలా రకాల చాలా ఎక్కువనే పచ్చిమిరపకాయలు అయితే పండు మిరపకాయలు అయితే వేస్ట్ చేస్తానే వచ్చాము. ఇంక సరే వెల్లుల్లిపాయను చింతపండు వేసి రుబ్బి కొంచెం నూనె వేసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. మన కూరల్లో, పప్పులు అట్లాంటి దాంట్లో వేసుకోవచ్చని. చూసారా చూడడానికి ఎంత బాగున్నాయో. సో చింతపండు కూడా యాక్చువల్గా కొంచెం ఇది పులుపు చింతపండే, దీన్ని మనం పచ్చడిలో మెజర్కి సరిపోతుంది అన్నట్టుగా తీసుకున్నాం అనమాట. ఇంకా మన గార్డెన్లోంచి హార్వెస్ట్ చేసిన గార్లిక్ ఉన్నాయి కదా, వెల్లుల్లి, అవి మంచి సైజు ఒక 2 తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి వాటిని పొట్టు ఒలిచేసి దాంట్లో వేసేసి చేశాను అనమాట. చూసారా ఎంత బాగా క్యూర్ అయిపోయాయో, బాగున్నాయి కదా వెల్లుల్లిపాయలు, భలే ఫ్రెష్గా మంచి సైజ్ వచ్చాయన్నమాట ఈసారి. సో ఇంక ఇవి కూడా వేసేసి రుబ్బేసి పెట్టామన్నమాట.
ఇంకా
ఒక టిప్ ఏంటంటే ఎప్పుడైనా మీరు పచ్చళ్ళకి ఏమైనా పొళ్ళు ఏమైనా కానీ నిల్వ పెట్టుకుని ఉండే వాటికి గాజు సీసాలు వాడండి. అయితే మన కాఫీ పొడి అట్లాంటి వాటికి వస్తాయి కదా, అవి కావచ్చు, లేదా మేసన్ జార్స్ దొరుకుతాయి ఇక్కడ యూఎస్ఏలో, బాగుంటాయి, అవి కూడా ఎక్కువ నాళ్ళు వస్తాయి. ఇంకా లేదా పెద్ద పెద్ద గాజు కూడా దొరుకుతాయి అన్నమాట మామూలుగా స్టోరేజ్కి రిలేటెడ్వి. సో అట్లాంటివి ఏవైనా తెచ్చుకోండి, అవి బెటర్. కానీ ప్లాస్టిక్ డబ్బాలు ఫ్రీగా వచ్చినా కూడా అవి వాడకపోయేదే బెటర్ అనమాట. వాసన వస్తాయి, వాటిలోకి అబ్జర్వ్ అయిపోతాయి, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అదంతా చేయకండి. సో ఈ 2 రౌండ్స్ అయిపోయిన తర్వాత, అంటే మిక్సీలో 2 రౌండ్లు వేసాను కదా, ఒకసారిగా ఎక్కువైపోయాయి. వేసిన తర్వాత దాదాపు ఇంతవరకు వచ్చిందనమాట. బాగా బరువు ఉందిలే, చింతపండు కూడా పడింది కదా, అరకిలోకి పైన అయిందనమాట. దానిపైన కొంచెం ఆలివ్ ఆయిల్ వేసేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో మొన్న వాడే పాస్తాలోకి వేసా, కొద్దిగా మంటగా అనిపించింది కానీ ఇంకొన్ని రోజుల్లో నిల్వ ఉంటే కనుక అప్పుడు కాస్త మంట కూడా తగ్గుతుంది కదా. సో వేస్ట్ చేయకుండా అన్నట్టుగా సో ఈసారి ప్రిజర్వేషన్ మీద ఫోకస్ చేసామన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, వంకాయలు, టమాటాలు ఎండబెట్టడం ఇవన్నీ అనమాట. అదండి ఈరోజు నా గార్డెన్లో వచ్చిన మిరపకాయలు ఎట్లా ప్రిజర్వ్ చేశాను అనే video.